Hi friends, ozone protection day శుభాకాంక్షలు అందరికీ. సో ఈ ఓజోన్ ప్రొటెక్షన్ డే శుభాకాంక్షలు చెప్పుకుంటే సరికాదు, దానికోసం మనం ఏం చేయాలన్నది కూడా తెలుసుకోవడం అంతే ఇంపార్టెంట్. అయితే తడి పొడి చెత్త చాలామంది చాలా లైట్ తీసుకుంటారు, కానీ తడి పొడి చెత్త కూడా చాలా ఒక పెద్ద రీజన్ ఓజోన్ లేయర్ ఎఫెక్ట్ అవ్వడానికి. ఎందుకంటే ప్లాస్టిక్ తడి చెత్తలో కలిసిపోయి అది మొత్తం మనకి environment కలిసిపోయి ఓజోన్ లేయర్ని ఎఫెక్ట్ చేస్తుంది. అందుకనే దాన్ని సెపరేట్ చేయాలి. చాలామంది దాన్ని ఎలా సెపరేట్ చేయాలో కూడా తెలియక దాన్ని తడి చెత్తలో వేసేస్తారు. అంటే సపోజ్ మనం బయట నుంచి ఫుడ్ తెచ్చుకుంటాం, ఆ ఫుడ్ ఉన్న కవర్ని తీసుకెళ్ళి తడిగా ఉంది కదా అనేసి తడి చెత్తలో వేస్తారు. కానీ దాన్ని అలా డిస్పోజ్ చేయకూడదు. దాన్ని వాష్ చేసి సోప్ వాటర్తో వాష్ చేయాలి. ఆయిల్ అది ఏమి ఉండకూడదు, ఫుడ్ అవన్నీ ఏమీ ట్రేసెస్ లేకుండా నీట్గా వాష్ చేసేసి ఆరబెట్టేసి నెక్స్ట్ డే దాన్ని పొడి చెత్తలోకి వేయాలి. ఇది పాల ప్యాకెట్, పెరుగు డబ్బాలో, పన్నీర్ ప్యాకెట్లు, లేకపోతే బయట నుంచి తెచ్చుకున్న ఫుడ్ ప్యాకెట్స్, వీటన్నిటికీ కూడా వర్తిస్తుంది. సో ఎప్పుడైతే మనం ఎలా డిస్పోజ్ చేస్తామో, పొడి చెత్త వేరు ఉంటుంది, తడి చెత్త. తడి చెత్తలో ఏమొస్తాయి? మనం తిన్న ఫుడ్ వేస్టేజ్, అది నాన్ వెజ్ కానివ్వండి, వెజిటేరియన్ కానివ్వండి, ప్లస్ కూరగాయల తొక్కలు, ఫ్రూట్స్ తొక్కలు. సో ఇవన్నీ కూడా తడి చెత్తలోకి వస్తాయి. వీటిని సెపరేట్ వేయాలి, వాటిని సెపరేట్ వేయాలి. ఇలాంటి చెత్త, తడి చెత్తని మనం ఇంట్లో కంపోస్ట్గా కూడా కావాలంటే మార్చుకోవచ్చు. మొక్కలు ఉంటే చక్కగా ఎరువు ఉంటుంది, ప్లస్ బయట చెత్త కూడా మనం తక్కువ పంపిస్తాం. మన ఇంటి నుంచి ఎంత తక్కువ చెత్త వెళ్తే అంత మంచిది environment కి. సో ఇది ఫస్ట్ స్టెప్, ఎందుకంటే ఇంటి దగ్గరే ఏదైనా స్టార్ట్ అవ్వాలి. సెకండ్ స్టెప్ వచ్చేసి చిన్న చిన్న డిస్టెన్సెస్కి మనం కారో స్కూటరో తీసేస్తాం. అక్కడ మనం వెళ్ళిన చోట పార్కింగ్కి కష్టమవుతుంది, ప్లస్ మన environment కి దెబ్బ, ప్లస్ ఇంకోటి ఏంటో తెలుసా, మన బాడీలో ఫ్యాట్ డిపోజిషన్ కూడా పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనకి చక్కగా ఎప్పుడైతే మనం నడిచో లేకపోతే బైసికల్ మీద వెళ్తామో ఇవన్నీ కూడా సేవ్ అవుతాయి. ఒకటి మనీ, ఇంకోటి మీ హెల్త్ బాగుంటుంది, ఇంకోటి మీ environment బాగుంటుంది, ఇంకోటి మీ అక్కడ పార్కింగ్ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది. సో ఇన్ని లాభాలు ఉన్న దాన్ని వదిలేసి మనం కార్నో స్కూటర్నో వేసుకుని వెళ్ళిపోతున్నాం. ఒకప్పుడు మేము ఏమైనా పని ఉంటే 4-5 కిలోమీటర్స్ కూడా నడిచి వెళ్ళేవాళ్ళం. ఇప్పటికీ అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. సాధ్యమైనంత వరకు నడవడానికే ఇష్టపడతాను. ఇంకా నాకు టైం లేకో లేకపోతే కొంచెం హెల్త్ సహకరించుకో మానేస్తానేమో కానీ సాధ్యమైనంత వరకు నడవడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. సో అందరం కూడా ఎలా చేస్తే రోజు చేయాల్సిన 10,000 స్టెప్పులు కూడా ఈజీగా కంప్లీట్ అయిపోతాయి. సో ఇవి కాకుండా మన ఇంటి చుట్టూ చెట్లు వేసుకోవడం, కొత్త ఫ్రిడ్జో ఏసీయో కొనుక్కునేటప్పుడు సిఎఫ్సి రిలీజ్ చేసేవి కాకుండా ఇప్పుడు కొత్త టెక్నాలజీతో వస్తున్నాయి అన్నమాట. అలాంటి వాటిని అడిగి మరీ కొనుక్కుంటే మనకు ఓజోన్ లేయర్ ప్రొటెక్ట్ అవుతుంది. అంతేకాకుండా కొత్త వెహికల్స్ కొంటున్నారనుకోండి, ఎలక్ట్రికల్ వెహికల్స్ని కొనండి, కార్ కానివ్వండి, స్కూటర్ కానివ్వండి, సో that మన ఓజోన్ లేయర్ ప్రొటెక్ట్ అవుతుంది. ఇండివిజువల్ హౌసెస్, ఫ్లాట్స్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు సోలార్ ఎనర్జీ గవర్నమెంట్ కొన్ని కంపెనీస్కి ఇచ్చిందనమాట. అది మనం ఆ కంపెనీస్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు వచ్చి మనకి సోలార్ ప్యానెల్స్ బిగించేసి వాటి మీద మనకి సబ్సిడీ కూడా ఇస్తుంది గవర్నమెంట్. మనకి 1-2 ఇయర్స్లో మనం కట్టిన డబ్బులు మనకి వెనక్కి వచ్చేస్తాయి, కరెంట్ ఛార్జెస్ ఉండవు అనమాట. ఆ సోలార్ ఎనర్జీ మనకు వచ్చి ఇంకా ఎక్స్ట్రా కూడా వస్తే గవర్నమెంట్ దాన్ని తీసుకుంటుంది, దానికి మనీ కూడా పే చేస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ గవర్నమెంట్ కల్పిస్తున్నప్పుడు దాన్ని మనం యూజ్ చేసుకుంటే మన environment కూడా కాపాడవచ్చు. ఎందుకంటే మనకి కరెంటు ప్రొడ్యూస్ చేయడానికి కోల్ వాడతారు, అంటే బొగ్గు. ఆ బొగ్గు నుంచి వచ్చే ఆ గ్యాసెస్ కూడా మన ఓజోన్ లేయర్ని ఎఫెక్ట్ చేస్తాయి. సో ఇలా ప్రతి చోట మనం వాడే ప్రతి దాన్ని కూడా చూసి మన ఓజోన్ లేయర్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో మనం బాధ్యతాయుతంగా ఆలోచించి మనం కనుక ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం అనుకోండి, మనం మన ఓజోన్ లేయర్ని ఈజీగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. తద్వారా దానివల్ల జరిగే అనర్థాలన్నీ కూడా కాపాడవచ్చు. ఈ మధ్య క్యాన్సర్స్ పెరగడానికి లేదా క్యాట్రాక్ట్లు పెరగడానికి కారణం కూడా ఈ ఓజోన్ లేయర్ ఎఫెక్ట్ అయ్యి వచ్చే సన్ నుంచి వచ్చే రేడియేషన్ ఒక కారణం అన్నమాట. ఎప్పుడైతే మనం ఇవన్నీ కేర్ తీసుకుంటామో ఓజోన్ లేయర్ ప్రొటెక్ట్ అయ్యి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, మనమే కాదు భూమి మీద ఉన్న ఇతర జీవాలకు కూడా దాని ఎఫెక్ట్ పడుతుంది. సో అందరి కోసం, environment కోసం మనం ఈ మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి తీసుకోవడంతో పాటు మనం ప్లాస్టిక్ యూజ్ని కూడా తగ్గించామనుకోండి, అది కూడా మనకి కంపల్సరీ ఓజోన్ లేయర్ ప్రొటెక్షన్కి హెల్ప్ చేస్తుంది. సో మనం వన్ టైం యూజ్ చేసే ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి. దానికి బదులు షుగర్ బగాస్, స్టీల్ ఇలాంటి వస్తువుల్ని యూజ్ చేయాలి. ఇప్పుడు స్టీల్ వస్తువుల్ని కొన్ని సంస్థలు అద్దెకిస్తున్నాయి. మీరు ఫంక్షన్ ఉందంటే స్టీల్ వస్తువులు తీసుకొచ్చి ఫంక్షన్ చేసి వాళ్ళ వాళ్ళకి మళ్ళీ ఇచ్చేయచ్చు. అంతేకాకుండా షుగర్ బగాస్ చాలా సేఫ్ అండ్ డిస్పోజ్ అయిపోతుంది బాడీలో, అది దీంట్లో environment లో కంపోస్ట్ లాగా త్వరగా మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇలాంటి వస్తువుల్ని వాడి మనం environment ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో మీరందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని సరైన ఓజోన్ ప్రొటెక్షన్ డే అర్థాన్ని తెలుసుకుని పాటిస్తారని కోరుకుంటున్నా. ఈ వీడియోని అందరికీ అందేలాగా స్ప్రెడ్ చేయండి. సో that ప్రతి ఒక్కళ్ళు కూడా ఓజోన్ లేయర్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలన్నదే కొంచెం తెలుసుకోగలుగుతారు. ప్లస్ సింపుల్ వేలో ఎలా చేయొచ్చు అన్నది కూడా తెలుసుకుంటారు. మనం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎక్కువ వాడాలి, వెహికల్ షేరింగ్ కూడా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మన ఓజోన్ లేయర్ని ప్రొటెక్ట్ చేసే దాంట్లో భాగాలు. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు అందరికీ తెలియాలి కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోండి. Bye friends.